అయినవిల్లి విఘ్నేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించిన పి.గన్నవరం టిడిపి జనసేన బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి సరిపల్లి రాజేష్. అయినవిల్లి విఘ్నేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించిన పి.గన్నవరం టిడిపి జనసేన బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి సరిపల్లి రాజేష్ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ టికెట్ ఇచ్చినందుకు వచ్చే ఎలక్షన్లలో గన్నవరం నుండి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపిస్తారని, ఈ నియోజకవర్గంలో సమస్యలన్నింటినీ ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి ఒక్కటి పూర్తి చేస్తానని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా పోరాడుతానని అన్నారు. ఈ కార్యక్రమాల్లో నియోజకవర్గ టీడీపీ జనసేన నాయకులు, మహిళలు, కార్యకర్తలు స్వాగతం పలికారు.
అన్నగారు.